హైడ్రా అధికారుల బృందం అండ్ ఇక్కడ స్థానిక అధికారులు వివిధ డిపార్ట్మెంట్ నుంచి ఇండోమెన్స్ నుంచి పోలీస్ నుంచి ఇతర రెవెన్యూ ఇతర విభాగాల నుంచి అండ్ స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఒక కంప్లైంట్ మాకు వచ్చిన ఏదైతే గనక ఇక్కడ ఈ మన ఈ స్వామి ఆలయం జగద్గిరిగుట్ట ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఇక్కడ ఈ ఏదైతే ఉన్నదో ముందు కొలను అది ఏదైతే గుండం ఉన్నదో దాన్ని కబ్జా అవుతున్నది అనేటువంటిది ఒక వీడియో నరహరి గారు అక్కడ అయ్యగారు వారు పోస్ట్ చేసింది అది మాకు దృష్టికి రావడం జరిగింది ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి అధికారులందరితో కూడా మేము ఇక్కడ వెరిఫై చేసాము ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఈ స్వామి ఈ ఆలయానికి సంబంధించిందే కాకుండా అంటే భూములు దీనికి సంబంధించిన భూమునే కూడా కాకుండా ఇదంతా ఎండోమెన్స్ ల్యాండ్ లేకపోతే ఇది గవర్నమెంట్ ల్యాండ్ బేసికల్గా ఎండోమెన్స్ వాళ్ళకు కూడా అది అలాట్మెంట్ ఇంకా ప్రాపర్గా జరిగినా కానీ కూడా ఇది గవర్నమెంట్ ల్యాండు సో ఈ ల్యాండ్ని ఎవరికి వాళ్ళు కబ్జాలు చేసుకుంటూ చేస్తున్నారనేది కంప్లైంట్ ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం దాన్ని కూడా చూసాము దాని వెనకాల చుట్టుపక్కల కూడా రకరకాల కుల అన్న పేరుతోటి కూడా కబ్జాలు చేసినారని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా అందరూ చెప్పడం జరిగింది సో చేసి వాళ్ళు ఇది కొంతమందిని ఇల్లులు కట్టి వాళ్ళెవరో పేదవాళ్ళకనో లేదా తరగతి వాళ్ళకు వాళ్ళకి అమ్ముతున్నారు ఈ దాని వెనకాల ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పడం జరిగింది దాని అన్నింటినీ కూడా మేము పరిశీలించాము బుధవారం రేపు వీళ్ళందరితో కూడా మీటింగ్ పెడతాము డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాత మేము తప్పకుండా చట్టపరంగా అంటే ఎక్కడైతే నోటీసులు ఇవ్వాలో అక్కడ నోటీసులు ఇస్తూ మేము వారికి మొత్తం ఈ ఈ భూమి ఏదైతే ఆక్రమించుకున్నారో కాంపౌండ్ వాల్స్ కట్టి లేకపోతే ఈ గుండాన్ని ఏదైతే కనుక ఆక్రమించినా దాన్ని కూడా తప్పకుండా యథాస్థితికి తీసుకొస్తాం అండ్ ఈ కాంపౌండ్ వాళ్ళు ఎన్నికలు ఏదైతే వాళ్ళు ఆక్రమించుకుంటూ తీసుకొచ్చినా అవి కూడా తప్పకుండా వాటిని కూడా తీసివేయడం జరుగుతుంది అండ్ ఏదైతే కనుక కొన్ని కుల సంఘాలు అని చెప్పేసి ప్లాట్లు చేసి వాళ్ళు కుల సంఘం అనే పేరు పెడుతున్నారు కానీ బట్ వాళ్ళు స్థానికంగా ఒకరిద్దరు లాభపడుతున్నారు వా అటువంటి దాన్ని కూడా వాళ్ళు అక్కడ కంప్లైంట్ ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ఇతర అందరు కూడా ప్రజలందరూ కూడా సో దాన్ని కూడా మేము తప్పకుండా లోతుగా పరిశీలించి వాళ్ళ మీద కూడా కేసులు పెడతాం వాళ్ళు ఏదైతే స్ట్రక్చర్స్ బిల్డ్ చేశారో అన్ఆరైజ్డ్గా ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ మీద వాటిల మీద కూడా డెఫినెట్గా యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది అనమాట చాలా ఉన్నది అయ్యే కూడా మేము వెన్స్డే మీటింగ్ పెట్టినప్పుడు ఎన్ని ఎకరాలు ఇదంతా కూడా మేము చూస్తాము వీళ్ళెంతవరకు అంటే ఆల్రెడీ నివాసం ఉన్నటువంటి గృహాలని మేము యాజ్ అయితే పాలసీ స్టేట్ చేశారో దాన్ని బట్టి మేము వాటిని డిమాలిష్ చేయము బట్ కొత్తగా ఎవరైతే కడుతున్నారో లేకపోతే ఇది రాత్రి రాత్రి కట్టి అతి తెలివి చూపించి వాళ్ళు వచ్చేసి ఏదో ఒక మీటర్ కనెక్షన్ ఏదో పెట్టి ఈరోజు గూగుల్ మ్యాప్లతో మనకు అంతా తెలుస్తున్నది సో ఎప్పుడు ఎవరు ఎప్పుడు నుంచి ఉన్నారు ఇల్లు ఎప్పుడు ఉంది ఎప్పుడు కట్టినారు అన్నీ కూడా మనకు తెలుస్తున్నది సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వాడుకుంటూ వాళ్ళు ఎప్పటి నుంచో గతంలో నుంచి ఉంటే నివాసాలు అంటే హైడ్రా దాని ఆవిర్భావం ముందు నుంచి ఉన్నటువంటి అన్నిటిని కూడా మేము ఎటువంటి పరిస్థితులు వాటికి డిస్టర్బ్ చేయం బట్ ఇప్పుడు ఎవరైతే ఈ ఈ భూములు కబ్జా చేస్తూ వాళ్ళు వ్యాపారాలు చేస్తూ వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉండి ప్లాట్ల వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ మీద చట్టపరంగా రేపు హెడ్రా పోలీస్ స్టేషన్ కూడా వచ్చింది త్వరలో అది కూడా ఇంకో పదిహేను రోజుల్లో మొత్తం పూర్తిగా ఫుల్ ఫెజ్గా ఫంక్షనింగ్ చేస్తుంది సో చేసినప్పుడు మా వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము కేసులు పెడతాం వాళ్ళ మీద నాన్ అవైలబుల్ కేసులు పెట్టి వాళ్ళకి జైలు పంపించే కార్యక్రమం కూడా ఎవరైతే ఇక్కడ అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారో వారి మీద కూడా మేము తప్పకుండా ఒకసారి మొత్తం ఫ్యాక్ట్స్ తీసుకున్న తర్వాత సమాజ గవర్నమెంట్కి మేము నివేదిక రూపంలో వాళ్ళకి కూడా తెలియదు పరికి చెరువు కూడా వెళ్తాము ఇప్పుడు అది దాని అక్కడ కూడా కబ్జా అవుతూ అక్కడ కూడా చేస్తున్నారని అన్నారు తప్పకుండా వాటిని కూడా డిపార్ట్మెంట్ చేద్దాం అది మేము గవర్నమెంట్ కి రాస్తాము అది అది మా పరిధిలో లేని అంశం కాబట్టి నేను తప్పకుండా ప్రభుత్వానికి నివేదిస్తాను కంప్లైంట్స్ చాలా మంది వస్తున్నారు మనకు ప్రజావాణిలో వస్తుంటాయి లేకపోతే ఇట్లా ఏముంది వాట్సాప్లలో వస్తుంటాయి లేకపోతే మీడియాలో వస్తుంటాయి లేకపోతే డైరెక్ట్ గా చాలా మంది మాకు ఉత్తరాలు రాస్తుంటారు మెయిల్ హైడ్రాకామే వస్తారు వచ్చి మాకు ప్రజావాణిలో చాలా మంది వస్తున్నారు వచ్చి ఎవరి సో మండే మాకుంటుంది ఆ రోజు కూడా వస్తుంటారు వచ్చి సోమవారం కాకుండా కొంతమంది అపాయింట్మెంట్ తీసుకొని రోజు ఒక ఒక పది మంది వస్తుంటారు అట్లా మా సండే అయితే మండే మటుకు పెద్ద ఎత్తున వస్తున్నారు వచ్చి వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుంచి నైట్ దాకా కూర్చుంటాం కూర్చొని పొద్దున మన పోయిన ఈ లాస్ట్ సోమవారం అంటే భోగి ఉండే అంత ముందు సోవారం పొద్దున పదకొండు నుంచి రాత్రి తొమ్మిది దాకా మేము కంప్లైంట్స్ తీసుకున్నాం తీసుకొని తప్పకుండా పరిష్కారం చేస్తాం అన్నింటినీ కూడా టైం లోపల చేస్తాం